హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి egg omelette చేసుకుంటున్నాను. ఈ టిప్ పాటించి చేశారనుకోండి, egg చాలా పఫీగా చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోకి సరిపడా ఉప్పును అలాగే కారపొడిని కూడా వేసుకున్నాను. కొంచెం పసుపును కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల టైం ఉంటే పక్కన పెట్టుకోవచ్చు, లేదు అంటే కంటిన్యూషన్గా అందులోకి కొత్తిమీరను కూడా వేసుకోవాలి కొంచెము. అందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక అందులోకి కొంచెం ఒక హాఫ్ స్పూను ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత టూ ఎగ్స్ని తీసుకొని టూ ఎగ్స్ తీసుకొని అందులో పగలగొట్టాలి. అవన్నీ అవి రెండు పగలగొట్టిన తర్వాత మొత్తం అదంతా బాగా కలిసేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. నురుగు నురుగులుగా రావాలి మనం కలిపేదంతా. అలా కలపడం వల్ల, ఆ నురుగు రావడం వల్లనే మనకు egg అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి లాంటిదైనా లేదంటే ఒక పెంక లాంటిదైనా పెట్టుకొని అది వేడైన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న egg మిశ్రమాన్ని అందులో పోసేసుకోవాలి. అందులో పోసుకున్న తర్వాత క్యాప్ మూతను మాత్రం కంపల్సరీ పెట్టాలి. మూత పెడితేనే మనకు మంచిగా ఉడుకుతుంది. అది ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచిన తర్వాత ఒక వేరే గిన్నెలోకైనా దేంట్లోకైనా తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu ఛానల్ని. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.